9వ అధ్యాయము వేదకాల పునరాగమనం. నాతో పాటు జీవితాంతం నువ్వు జీవించాలి గాక. రా, మనం వివాహం చేసుకుందాం. సుఖాన్ని ఆశిస్తూ నేను పాణిగ్రహణం చేస్తున్నాను అంటూ అగ్నిసాక్షిగా ఒక పురుషుడు ఒక స్త్రీని పాణిగ్రహణం చేసే వివాహ బంధం మన బాంధవ్యాలలో అత్యున్నత స్థానాన్ని పొంది ఉంది. గిరగిరా తిరుగుతూ పోయే ప్రపంచ చక్రపు నిరాటంక మనుగడకు ప్రకృతి విధించిన బంధమే అది. శ్రేష్ఠులైన వారసులను ప్రసాదించే ఒక పవిత్ర యజ్ఞమనే భావనతోనే వివాహాన్ని మన ప్రాచీనులు పరిగణించారు. ఈ ఆదర్శం నుంచి వైదొలిగినప్పుడు వివాహం పవిత్రతను కోల్పోతుంది, నిమ్న స్థితికి దిగజారుతుంది. ప్రస్తుత సమాజంలో ఆ స్థితే చోటు చేసుకుంది. దారి తప్పిన సమాజానికి ఆదర్శప్రాయమైన మార్గాన్ని చూపడమే శారదా శ్రీరామకృష్ణుల అవతార ఉద్దేశమని ప్రారంభంలోనే చెప్పి ఉన్నాం. శారదాదేవి శ్రీరామకృష్ణులు కామవాంఛ తమ జీవితాల్లో ప్రవేశించరాదనే విషయంలో ఎంతో అప్రమత్తత వహించారు. చరిత్ర ఇంతదాకా కనీ విని ఎరగని ఆధ్యాత్మిక సాధనలను 12 సంవత్సరాలు నిరంతరాయంగా అనుష్ఠించి శ్రీరామకృష్ణులు తనను పూర్తిగా భగవంతుని పరికరంగా మలచుకుని అర్పించుకున్నారు. ఆయన మనస్సే కాక దేహం సైతం దివ్యత్వాన్ని సంతరించుకున్నది. ఆయనలో విషయవాంఛలు అణుమాత్రమైన ఉండడానికి ఆస్కారమే లేదు. కానీ శారద ఇప్పుడిప్పుడే సాధనా పదంలో అడుగుడుతున్నది. ఆమె మనస్సు ఎలాంటి స్థితిలో ఉందోనన్న సంశయం ఆయనకు కలిగింది. ఒకరోజు తన సంశయాన్ని నేరుగా ఆమెకే, అవును శారదా, నన్ను లౌకిక లంపటంలోకి లాగడానికే నువ్వు వచ్చావా అంటూ వ్యక్తం చేశారు. తక్షణమే సూటిగా వచ్చింది జవాబు, కానే కాదు, నేనెందుకు మీ జీవితాన్ని పాడు చేయాలి, మీ సాధనలో సాయపడడానికే వచ్చాను అంది శారద. ఆమె జవాబులో లేసమైన లౌకికత లేదు. శ్రీరామకృష్ణుల మనసు తేలికపడింది. ఆమె అంత పావని కాకపోయి ఉంటే నేను కూడా ఇంద్రియ విషయునై లౌకిక జీవితంలో మునిగిపోయి ఉండనని నిశ్చయమేమిటి? వివాహానంతరం కాళీమాతను నేను, అమ్మ, ఈమె మనసులో నుండి కామగంధాన్ని పూర్తిగా తొలగించివేయి అంటూ ప్రార్థించాను. నా ప్రార్థన నూటికి నూరు పాళ్ళు ఈడేరటం శారద జీవితంలో కనిపించింది అంటూ కాలాంతరంలో జ్ఞాపకం తెచ్చుకుని శ్రీరామకృష్ణులు చెప్పేవారు. శ్రీరామకృష్ణ ప్రశ్నకు శారద టక్కున జవాబు చెప్పినప్పటికీ ఆ ప్రశ్న ప్రశ్నగానే ఆమెలో నిలిచిపోయింది. ఒకరోజు రాత్రి శ్రీరామకృష్ణ పాదాలు ఒత్తుతూ ఆమె, అవును, నన్ను మీరెలా చూస్తున్నారు అని అడిగింది. తక్షణమే శ్రీరామకృష్ణులు, ఎందుకు, మాతగానే, ఆనంద స్వరూపిణి అయిన జగజ్జనని స్వరూపంగానే నిన్ను చూస్తున్నాను. ఆలయంలో విగ్రహ రూపంలో లేని ఆమె ఈ దేహాన్ని కన్న తల్లిగా నహబత్తులో ఇప్పుడు ఆమె నా పాదాలు ఒత్తుతున్నది అని అన్నారు. శారదకు అంతా అర్థమైపోయింది. ఈయనకు పిచ్చికి ఎలాంటి సంబంధం లేదనే కాక మనసులో స్పష్టత గల వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ వ్యక్తి ఈయన మాత్రమే అని కూడా ఆమెకు చక్కగా అవగతమైంది. శారదా రామకృష్ణలో ఏవైనా సంశయాలు ఉండిన పక్షంలో అవన్నీ పటాపంచలైపోయినాయి.
కలిసి ఉంటున్న రోజులలో పరస్పరం సహాయం చేసుకుంటూ ఉన్నత జీవితం గడపాలనే తీర్మానంతో ఇద్దరూ జీవించసాగారు. శారద పగటివేళ నహబత్తులోనూ రాత్రిపూట శ్రీరామకృష్ణ గదిలోనూ గడిపింది. ఒకే గదిలోనే కాక ఒకే పరుపు మీదే ఇద్దరూ శయనించారు కూడా. ఇక్కడ మనం కాస్త యోచించాలి. శ్రీ శారదాదేవి జీవిత చరిత్రకారుల్లో ఒకరైన శ్రీమద్ గంభీరానంద స్వామి ఇలా వ్రాస్తున్నారు. మానవ జీవితానికి అతీతంగా నిలిచిన ఎటువంటి దంపతుల గురించి వ్రాయటానికి మనం ప్రయత్నిస్తున్నామో పాఠకులకు అవగతమై ఉంటుంది. ఇది ఎంత ప్రయాసతో కూడిన ప్రయత్నమో చెప్పనవసరం లేదు. ఇంద్రియ సుఖాలకు, శారీరక సంపర్కాలకు వారు అతీతంగా జీవించారు. ఆ పవిత్రాత్మల జీవితాలను నిజానికి కొంతైనా అవగతం చేసుకోవాలంటే మనము మన లౌకిక చింతనలను, జీవితం గురించి మన నిర్ణయాలను, విషయ సుఖాల పట్ల లాలలను కొంత దూరంగా ఉంచే తీరాలి. త్వచ్చరణయో సపర్య మర్యాద తరళ కరణానాం అసులభ. మనోనిగ్రహ రైతులు దేవిపాదాలను సమీపించి పూజ చేయలేరు అంటుంది సౌందర్యలహరి. ఈ నియమాన్ని పాటించి మనము ఈ ఉన్నత జీవితం గురించి ఒకంత యోచిద్దాం. వారు ఎందుకు ఈ విధంగా జీవించాలి? ఖచ్చితంగా లోకానికి ఆదర్శప్రాయంగా ఉండటానికి. ఎలాంటి ఆదర్శం? శారీరక సుఖమే జీవిత సర్వస్వం కాదన్నదనే ఈ ఆదర్శం. దీనినే వేదకాల పునరాగమనంగా పేర్కొనాలి. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు సాటిలేనివి. అమృతపుత్రులారా అంటూ మానవాళిని ఆహ్వానిస్తూ అంధకారానికి అతీతంగా ఉన్న సూర్యదీప్తితో ప్రకాశించే భగవంతుణ్ణి సాక్షాత్కరించుకున్నాను. ఆయన్ను ప్రత్యక్షం చేసుకోవడం వల్ల మాత్రమే మానవుడు మృత్యువుకు అతీతమైన మహోన్నత స్థితిని చేరుకుంటాడు. ఇది తప్ప మరో మార్గం లేదు అంటూ భగవంతుని ప్రాప్తించుకోవడమే ఉన్నత ఆదర్శంగా స్వీకరించింది మన ఋషులే. స్త్రీకైనా పురుషుడికైనా ఆదర్శం అదే. జీవితంలో ప్రతిదీ ఆ ఆదర్శ వైపుగానే కార్యోన్ముఖం అవ్వాలి. ప్రతి వ్యక్తి తన జీవితానికి అవసరమైన కూడు గుడ్డ నీడలను ఈ ప్రపంచం నుండి గ్రహిస్తున్నాడు. ఆ రుణాన్ని తీర్చడం అతడి కర్తవ్యం. అందునిమిత్తమే అతడు సంతానోత్పత్తికి పాల్పడతాడు. తద్వారా ఈ ప్రపంచ చక్రం నిరాటంకంగా తిరగడానికి అతడు ఒక పరికరం అవుతాడు. అందుకే వివాహం. స్త్రీ పురుషుల ఇద్దరి ఆదర్శము పారమార్థిక జీవితమే. మధ్యలో కర్తవ్యపు ఆహ్వానమే వివాహమనే పవిత్ర బంధము, తద్వారా సంతానోత్పత్తి. ఇదే వేదకాల ఆదర్శమై ఒప్పారింది. కాలప్రవాహంలో ఈ ఆదర్శం క్షీణింపసాగింది. అందుకు తోడు పరాయి సంస్కృత తాకిడితో అంతా తలకిందులయ్యింది. ఫలితంగా మన దేశానికి పట్టిన గతి అందరికీ తెలిసిందే. ఈ పరిస్థితిలో మార్పు తెచ్చి వేదకాల వివాహ ఆదర్శాన్ని పునరుజ్జీవింపచేయడం కాలావశ్యకతగా పరిణమించింది. ఆ ఆవశ్యకతను తీర్చడానికే శారదా రామకృష్ణుల వివాహం. శారదా శ్రీరామకృష్ణులు పరస్పర సహాయంతో గృహస్థ జీవితాన్ని పారమార్థిక జీవితంగా తీర్చిదిద్దుకోవాలని ఉద్దేశించినట్లు ఇంత క్రితమే చూశాం. శారద మూలంగా జీవితంలో తమనొక అగ్ని పరీక్షకు గురి చేసుకోనించారు శ్రీరామకృష్ణులు. సంప్రదాయానుసారం ఆయన సన్యాసం స్వీకరించారు. ఆయన వివాహితుడని తెలుసుకున్నప్పుడు ఆయన గురువు తోతాపురి ఇలా అన్నారు: ఒక వ్యక్తిలో స్త్రీ పురుష భేదభావం నిలిచి ఉన్నంత దాకా అతడి పావనత్వం పరిపూర్ణతను సంతరించుకున్నదని పరిగణించం. ఈ దశను అతిక్రమించి సర్వత్రా పరబ్రహ్మ స్వరూపుడైన భగవంతుని దర్శించే వ్యక్తి మాత్రమే బ్రహ్మజ్ఞాని, బ్రహ్మంలో స్థిరంగా నెలకొన్న వాడని పరిగణించాలి. అటువంటి వ్యక్తికి భార్య ఆటంకమే కాదు. ఈ అభిప్రాయాన్ని తమ జీవితంలో ప్రత్యక్షంగా పరీక్షించి చూడగోరారు శ్రీరామకృష్ణులు. ఒకరోజు రాత్రి శారద శ్రీరామకృష్ణ పక్కన మంచం మీద నిద్రిస్తున్నది. అప్పుడు శ్రీరామకృష్ణులు తమ మనసులో ఇలా వివేచింపసాగారు. ఓ మనసా, ఇదొక స్త్రీ శరీరం. లోకులు దీన్ని గొప్ప భోగవస్తువుగా ఎంచుతారు. దీన్ని అనుభవించడానికి పడిగాపులు కాస్తారు. కానీ దీనికోసం పోతే దేహ చైతన్య భావంలోనే కూరుకుపోతారు. దాన్ని అతిక్రమించి సచ్చిదానంద ఘనుడైన పరమాత్మను అనుభూతి చేసుకోలేరు. ఓ మనసా, లోపల ఒక భావనకు ఆశ్రయం ఇచ్చి బయట తద్విరుద్ధ వైఖరి ప్రకటించకు. నిజం చెప్పు, నీకు ఈ శరీరం కావాలా, భగవంతుడు కావాలా? నువ్వు దీనినే కోరే పక్షంలో నీ ముందే ఉంది, అందుకో. ఇలా వివేచిస్తూ శారదేహాన్ని స్పృశించాలనే భావన మనసులోకి వచ్చి రాకమునిపే ఆయన మనస్సు కుదించుకుపోయి ప్రగాఢ సమాధిలో లీనమైపోయింది. ఆ రాత్రి అది మామూలు భావభూమికి దిగిరాలేదు. మరునాడు భగవన్నామాన్ని పదే పదే ఉచ్చరించిన తరువాత ఎంతో ప్రయత్నం మీదట ఆయనకు బాహ్యస్మృతి తెప్పించగలిగారు. శ్రీ శారదా రామకృష్ణులు గడిపిన అత్యున్నత జీవితంలోని ఒక అంశాన్ని పై సంఘటన మనకు తెలియజేస్తున్నది. దేహభావనే అక్కడ లేదు. ఈ ఉన్నత తమ జీవితంలో ఇద్దరికీ సమపాలు ఉండడాన్ని మనం కాదనలేము. శారదాదేవి జీవిత చరిత్ర రచించిన శ్రీ తపస్యానంద స్వామి ఇలా వ్రాసి ఉన్నారు. శ్రీరామకృష్ణ పావన జీవితంలో శారదాదేవి పాత్రను లోకం ఇంకా అవగతం చేసుకోలేదు. కామగంధరహిత పావన జీవితాన్ని శ్రీరామకృష్ణులు గడపడానికి అత్యున్నత స్థితి, పవిత్రతలే కారణంగా చూపబడుతున్నాయి. అది సరికాదు. శారదాదేవి కూడా దానిలో సగపాలు ఉంది. ఆయనకున్నటువంటి ఉన్నత స్థితి, పవిత్రత ఆమెలో కొరవడి ఉంటే ఆమె ఎలా ఈ ఆదర్శాన్ని స్వీకరించగలుగుతుంది? ఆయన ఆదర్శమై జీవితానికి ఎలా సహాయకురాలై విరాజిల్లు ఉంటుంది? ఈ అద్భుత దంపతులు ఒకే గదిలో ఒకే మంచం మీద పడుకున్నారని చెప్పాం. వారికి రాత్రులు ఎలా గడిచాయి? శ్రీరామకృష్ణులు వరుసగా దివ్యస్థితుల్లో నెలకొని ఉండేవారు. భయాశ్చర్యాలతో శారద ఆయనను చూస్తూ ఉండిపోయేది. ఆ రోజుల గురించి కాలాంతరంలో మాతృదేవి ఇలా చెప్పడం కద్దు. గురుదేవులు పొందిన దివ్యస్థితులను మాటల్లో వివరించలేను. పార్యవస్య స్థితిలో ఒకప్పుడు ఏడ్చేవారు, ఒకప్పుడు నవ్వేవారు, ఒకప్పుడు ప్రగాఢ సమాధి మగ్నులయ్యేవారు. కొన్ని రాత్రుళ్ళు పూర్తిగా స్పృహ లేకుండా ఉండేవారు. సంభ్రమాచార్యులతో నాకు శరీరం వణికిపోయేది. పార్యవస్య స్థితి అంటే ఏమిటో అప్పటికి నాకింకా తెలియదు. ఎప్పుడు తెల్లారుతుందోనని ఆందోళనతో నిరీక్షించేదాన్ని. ఒకరోజు సమాధి స్థితి చాలాసేపు కొనసాగినప్పుడు భయపడి హృదయను రప్పించాను. అతడు వచ్చి గురుదేవుల చెవిలో భగవన్నామాన్ని పలుమార్లు ఉచ్చరించాడు. ఆ తరువాత కాసేపటికి కొంచెం బాహ్యస్మృతిలోకి రాసాగారు. నా పరిస్థితిని అర్థం చేసుకున్న గురుదేవులు ఫలానా సమాధి స్థితిలో ఫలానా మంత్రం తమ చెవులలో ఉచ్చరించాలని నాకు నేర్పారు. ఆయన నేర్పినట్లే ఫలానా సమాధి స్థితికి చెందిన మంత్రాలను ఉచ్చరించి ఆయన బాహ్యస్మృతి పొందిన తర్వాతే నా భయాందోళనలు తొలగిపోయేవి. కానీ ఆయన ఎప్పుడు సమాధి మగ్నులవుతారో తెలియనందున కొన్ని సమయాలలో రాత్రంతా మేల్కొనే ఉండేదాన్ని.
నా ఈ అగమ్య గోచర పరిస్థితిని గురుదేవులు క్రమంగా అర్థం చేసుకున్నారు. నెలలు గడిచినప్పటికీ వారి సమాధి స్థితులకు అనుగుణంగా నేను సర్దుకుపోలేకపోతున్నానని గ్రహించి ఆ తర్వాత తమ గదిలోనే ఉండడానికి నన్ను అనుమతించలేదు. తమ తల్లితో పాటు నహబత్తులోనే ఉండమన్నారు. అవతార పురుషులు తాము ఒక్కరుగా అవతరించరు. వారి అవతార ఉద్దేశ కార్యం కొనసాగడానికి వారితో పాటు కొందరు ఆచార్యులు కూడా ఏతించుతారు. అటువంటి వారి పుట్టుక, సమావేశం, ఉద్యమం మొదలైనవన్నీ ఏదో నాటకంలా తోస్తుంది. రంగస్థలంతో పాటు సంభాషణాదులన్నీ ముందుగానే సమకూరి సిద్ధంగా ఉంటాయి. వారు రంగస్థలం మీదకు వచ్చి తమ పాత్రను ఖచ్చితంగా పోషించి వెళ్ళిపోతారు. రామ, కృష్ణ, బుద్ధ, శంకర, చైతన్య జీవితాల్లో ఎవరి జీవితాన్ని పరికించినా ఈ విషయం తేటతెల్లమవుతుంది. యుగావతారులైన శ్రీరామకృష్ణుల జీవితంలో ఈ విషయం మరింత స్పష్టంగా తెలియవస్తుంది. ఇలా తమతో పాటు వచ్చిన వారిని శ్రీరామకృష్ణులు ఈశ్వరకోటులు, సాధారణ జీవులని రెండు కోవలుగా వర్గీకరించారు. సాధారణ జీవులుగా వర్గీకరింపబడిన వ్యక్తులు పరిపక్వమైన ఉన్నత స్థితిలోని జీవులు. అవతార పురుషులతో పాటు జన్మించి వారి పావన సాంగత్యంలో తీవ్ర సాధనలు అనుష్ఠించి ఉన్నత ఆధ్యాత్మిక అనుభూతులు చవిచూసి ఉన్నతి పొందుతారు. మరొక కోవకు చెందిన ఈశ్వరకోట్లు ఇప్పటికే ఉన్నతి పొందినవారు, ఊర్ధ్వలోకాల్లో నివసించేవారు. భగవంతుని ఆనతిని శిరసావహించి మానవాళి శ్రేయస్సే నిమిత్తమే ఈ లోకానికి వస్తారు. వారు సాధించవలసిందంటూ ఏదీ ఉండదు. వారి త్యాగం, తపస్సు, పారమార్థిక సాధనలు మొదలైనవన్నీ మానవాళి శ్రేయస్సు కోసమే. అది చూసి మనుషులు తమ జీవితాలను కూడా ఉన్నతంగా మలుచుకోవడానికి. వీరిని గురించి శ్రీరామకృష్ణులు ఇలా చెప్పేవారు. సామాన్యంగా పువ్వు పూచిన తర్వాతే పిందె వేస్తుంది. కానీ గుమ్మడి, బూడిద గుమ్మడి లాంటి తీగలు ఇందుకు విరుద్ధం. వీటికి మొదటి పిందే, తర్వాతనే పువ్వు. ఈశ్వర కోట్లు కూడా ఇలాంటి వారే. పొందవలసింది ముందుగా పొందుతారు. ఆ తర్వాతే ఆధ్యాత్మిక సాధనలు అనుష్ఠిస్తారు. తమ సన్యాస శిష్యుల్లో వివేకానంద స్వామి, బ్రహ్మానంద స్వామి, ప్రేమానంద స్వామి, యోగానంద స్వామి, నిరంజనానంద స్వామి, గృహస్థ శిష్యుడైన పూర్ణచంద్రుడు, ఈ ఆరుగురిని ఈశ్వర కోట్లుగా ఆయన సూచించారు. ఈశ్వర కోట్ల పరిస్థితి ఇలా అయినప్పుడు ఇక ఈశ్వరి అవతార పురుషులతో పాటు వారి శక్తిగా జన్మించిన శారద ఏం సాధనను అనుష్ఠించాలి? కానీ మానవ దేహం దాల్చి జన్మించినప్పుడు కించిత్ అజ్ఞానం ఉండడం సహజమే కదా. రాముడు సాక్షాత్తు భగవంతుడు అయినా మానవుడిగా జన్మించినప్పుడు ఆయన విలపించడాన్ని సూచిస్తూ పంచభూతాల వలలో చిక్కుబడి బ్రహ్మమే విలపిస్తున్నది అనేవారు శ్రీరామకృష్ణులు. ఇక్కడ శారదది కూడా అదే స్థితి. తానెవరు, ఇక్కడికి వచ్చింది ఎందుకు అనే సంగతిని ఆమె మర్చిపోయింది. అది జ్ఞాపకం చేయడం శ్రీరామకృష్ణుల కర్తవ్యమైంది. మొదటి సమావేశంలోనే శ్రీరామకృష్ణులు శారదకు ఉన్నత జీవిత ఔన్నత్యాన్ని చక్కగా వివరించి ఒక బిడ్డ కోసం ఆశించకుండా లోకమాతగా విరాజిల్లే సమున్నత స్థితిని విడమరిచి చెప్పి ఆ ఆదర్శాన్ని ఆమెలో పాదుకునేలా చేయడం మనం చూసాం. ఆమె ఆ భావంలోనే మగ్నమై ఉండడం, నేను మిమ్మల్ని సంసారంలోకి దింపడానికి రాలేదు అన్న ఆమె జవాబు నుండి మనం గ్రహించవచ్చు. తర్వాతి ప్రాతిపదికకు ఆమె సిద్ధంగా ఉండడం గుర్తించి శ్రీరామకృష్ణులు ఆమెను తమ గదిలోనే ఉండమని తమ ఉన్నత ఆధ్యాత్మిక స్థితులను ప్రత్యక్షంగా దర్శించేలా చేశారు.
ఆ స్థితులను తాను కూడా పొందాలనే అభిలాష ఆమెలో జనించినప్పుడు అందుకు ఆమెను అర్హురాలిగా చేయటానికి, అంటే ఆమె స్వస్వరూపాన్ని గుర్తు చేయగోరారు. అందుకు సందర్భం కోసం ఎదురు చూడసాగారు. అటువంటి సదావకాశంగా షోడశీ పూజ వచ్చింది. ఒక సందర్భంలో మనం మనలో సహజంగా కలిగే ఈ రెండు సంశయాలను ఒకంత పరికించి షోడశీ పూజ అనే చారిత్రాత్మక విశేష సంఘటన చూద్దాం. మొదటి సంశయం, సాక్షాత్తు జగన్మాతయే శారదగా అవతరించి ఉంటే ఆమె జీవితం మన బోటి సామాన్యులకు ఎలా ఆదర్శమై ఉండగలదు? మనం ఆమెను ఆరాధించవచ్చు. ఆమె ఆచరించడమని మనం ఆచరించగలమా? లేదు. ఆమె ఆచరించడమని మనం ఆచరించలేమనడం కంటే ఆచరించనక్కర్లేదనడం సముచితం. ఆమెది ఆదర్శమయ జీవితం. దాని పూర్తి విస్తృతిని మనిషి తన స్వల్పబుద్ధితో అవగతం చేసుకోవడం సాధ్యమా అన్నదే ప్రశ్నార్థకమైనప్పుడు ఆమె గడిపినటువంటి జీవితాన్ని మనం ఎలా గడపగలం? ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని మాత్రమే మనం ఇక్కడ జ్ఞాపకం ఉంచుకోవాలి. మన బోటి మానవ మాతృలైన తల్లిదండ్రులకు కుమార్తెగా జన్మించిన శారదాదేవి జీవితంలో మూడు దశలు మనం చూడవచ్చు. దేవి, గురువు, తల్లి. ఆమె లోకానికి జగజ్జనని అయ్యింది, జగద్గురువు అయింది, మాత అయ్యింది. మన చిన్న పరిధిలో మన ఇంటికి పెద్దగా, మార్గదర్శిగా, తల్లిగా ఈ పదాల నిజమైన అర్థంలో ఉండడానికి ప్రయత్నించవచ్చు కదా. అందుకు ఆమె జీవితం దోహదపడవచ్చు కదా. శ్రీరామకృష్ణుడు కూడా ఈ విషయంగా నేను 16 అణాలు పూర్తి రూపాయి అంటే అన్నింటినీ సమగ్రంగా ఆచరించాను, మీరు దానిలో ఒక్క అణాకైనా ప్రయత్నించవచ్చు కదా అనడం కద్దు. శారదాదేవి జీవితం మనకు ఆదర్శప్రాయమని ఈ దృష్ట్యా గ్రహించాలి. రెండవ సంశయం, సంతానోత్పత్తి వైవాహిక జీవిత కర్తవ్యాల్లో ఒకటిగా పేర్కొని ఉన్నాం. ఈ కర్తవ్యం శారదాదేవి జీవితంలో నిర్వహింపబడలేదు కదా. అది పూర్తిగా తప్పుడు అభిప్రాయం. జన్మనిచ్చిన బిడ్డను మాత్రమే సంతతిగా పరిగణిస్తే సంతతి అనే పదానికి అర్థం లేకుండా పోతుంది. రాజకీయం, విజ్ఞానం, కళ ఆదిగా గల అన్ని శాఖల్లోనూ ఒకరిని అనుసరించే వారే సంతతి అవుతారు. శారదాదేవి జీవితాన్ని మనం పరికిస్తే గృహస్థులు, సన్యాసులు అంటూ సంతతి సముదాయాన్ని ఆమె విడిచి వెళ్ళారు. అంతెందుకు, శ్రీరామకృష్ణ సంఘాధ్యక్షులైన సన్యాసుల్లో నలుగురు ఆమె ప్రత్యక్ష శిష్యులే. అందువలన సత్సంతానోత్పత్తి అనే వైవాహిక కర్తవ్య నిర్వహణ కూడా ఆమె సమగ్రంగా చేశారనే తేటతెల్లమవుతున్నది. ప్రస్తుతం శారదాదేవి జీవితంలో ఒక ముఖ్య ఘట్టంలో ఉన్నాం. షోడశీ పూజ మూలంగా దేవి అనే సోపానాన్ని ఆమె అధిరోహిస్తున్నారు. ఈ పావన ఘట్టాన్ని ఇప్పుడు చూద్దాం. నమస్తే.